2026 సంక్రాంతి సంబరాలు ముగిసిపోయాయి అనుకుంటే పొరపాటే. వెండితెరపై విజిల్స్ వేయించిన బాక్సాఫీస్ బ్లాక్ బస్టర్లు ఇప్పుడు మన నట్టింట్లో సందర్శించడానికి క్యూ కట్టాయి. థియేటర్స్ లో రికార్డులు తిరగరాసిన ఈ చిత్రాలు ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో మరోసారి తమ సత్తా చాటడానికి సిద్ధమయ్యాయి. థియేటర్లో మిస్ అయిన తమ అభిమాన హీరో సినిమాను ఇంట్లో కూర్చొని రిపీట్ మోడ్లో చూడాలి అనుకునే వారికి ఇది నిజంగా పండగ లాంటి వార్త. ప్రముఖ ఓటీటీ సంస్థలైన Netflix, Amazon prime, Hotstar, Zee5 పోటీ పడి మరీ ఈ సంక్రాంతి సినిమాల హక్కులను సొంతం చేసుకున్నాయి. ఈ సీజన్లో అందరి దృష్టిని ఆకర్షించిన భారీ చిత్రం the Raja Saab. Pan India స్థాయిలో భారీ అంచనా నడుమ విడుదలైన ఈ చిత్రం ప్రస్తుతం డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతూ వ్యూస్ పరంగా రికార్డులు క్రియేట్ చేస్తోంది. ప్రస్తుతం అభిమానులకు ఇది ఒక విజువల్ ఫీస్ట్ అనే చెప్పాలి.
చిక్కినావ్, చక్కగా వచ్చి వలలో పడినావ్.
ఇక అమెజాన్ ప్రైమ్ వీడియో కూడా రెండు క్రేజీ చిత్రాలతో ఆడియన్స్ ను ఆకట్టుకుంటోంది. కార్తీ హీరోగా నటించిన మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ వా వాతియార్, యూత్ ని ఫ్యామిలీని మెప్పించిన నారీ నారీ నడుమ మురారి సినిమాలు ఇప్పుడు ప్రైమ్ లో అందుబాటులో ఉన్నాయి. యాక్షన్, రొమాంటిక్ కామెడీ జానర్లను ఇష్టపడే వారికి ఈ weekend Prime Video best choice. Content oriented సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన Zee5 ఈసారి సంక్రాంతి రేసులో మూడు విభిన్న చిత్రాలతో తనదైన ముద్ర వేస్తోంది. వైవిధ్యమైన కథాంశంతో తెరకెక్కిన పరాశక్తి ఇప్పటికీ స్ట్రీమ్ అవుతూ మంచి టాక్ సొంతం చేసుకుంది. అంతేకాకుండా కుటుంబ ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన మన శంకర వరప్రసాద్ గారు ఫిబ్రవరి 11 నుంచి Zee5 streaming చేయనుంది.
అందుకోండి బాసు. Thanks.
ఏ పొగరెక్కిన పోటుగాడు కంచె దాటినాడే.
దీనికి తోడు టైటిల్ తోనే ఆసక్తి రేపిన భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రం కూడా ఫిబ్రవరి 13 నుంచి Zee5 లో దర్శనమిచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇలా వరుస సినిమాలతో Zee5 తన సబ్స్క్రైబర్లకు నాన్ స్టాప్ వినోదాన్ని పంచుతోంది. మరోవైపు గ్లోబల్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ కూడా ఈ పోటీలో వెనక్కు తగ్గలేదు. ఎంటర్టైన్మెంట్ గ్యారంటీగా భావించే అనగనగా ఒకరాజు చిత్రం ఫిబ్రవరి 11 నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. థియేటర్స్ లో నవ్వుల పువ్వులు పూయించిన ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీలో కూడా అదే స్థాయి రెస్పాన్స్ తెచ్చుకుంటుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ముఖ్యంగా వీకెండ్ పార్టీలకు ఫ్రెండ్స్ అందరూ కలిసి చూడడానికి లేదా ఒత్తిడిని మర్చిపోయి హాయిగా నవ్వుకోవడానికి ఈ సినిమా పర్ఫెక్ట్ ఆప్షన్ గా మారనుంది.
బాబాయ్, ఈ బోండాల్లో కొబ్బరి తీసెట్టు. ఈ లోపల ఇలా బోండాలు బద్దలు కొట్టొత్తాను.
మొత్తంగా చూస్తే ఈ ఫిబ్రవరి రెండో వారం సినీ ప్రియులకు ఒక మెమరబుల్ వీక్ గా మిగిలిపోనుంది. ఒక పక్క మాస్ యాక్షన్, మరో పక్క హర్రర్ కామెడీ, ఇంకో పక్క ఫ్యామిలీ డ్రామా, ఇలా అన్ని రకాల ఎమోషన్స్ ఇప్పుడు మీ అరచేతిలోనే రిమోట్ లో ఉన్నాయి. థియేటర్లో సినిమా మిస్ అయ్యామని బాధపడేవారు వెంటనే మీ స్మార్ట్ టీవీలను ఆన్ చేయండి. వేడి వేడి స్నాక్స్, పాప్కార్న్ రెడీ చేసుకుని మీ కుటుంబ సభ్యులతో కలిసి ఈ సంక్రాంతి సినిమాల డిజిటల్ జాతరను ఆస్వాదించండి.